మనం ప్రతిరోజు చాలా జాగ్రత్తగా వాహనాలు నడిపే ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాలు కూడా భారీ దుర్ఘటనలకు దారితీస్తాయి. ఈ రోజు జరిగిన మిర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదం లాంటి ఘోర ఉదాహరణ అన్నమాట. ఎందుకంటే ఈ ఘటనలో 72 మంది ప్రయాణికుల జీవితం ఒక్కసారి భయానకంగా మారిపోయింది. అయితే ఈ ఘటనలో ముఖ్యంగా బయటపడేది ఏంటంటే, ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా, టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా సాధారణమైన ప్రయాణం ఎంత త్వరగా ఒక ఫెటల్ బస్ యాక్సిడెంట్ గా మారగలదో ఈ సంఘటన ప్రతి రోడ్డు ప్రయాణికుడికి, ప్రతి ఒక్క యూత్ కి కూడా గుణపాఠాన్ని నేర్పిస్తుంది. road safety rules పాటించడం, ట్రాఫిక్ నియమాలను గౌరవించడం, డ్రైవర్ గా బాధ్యత గల ఎగ్జిక్యూషన్ లో ఉండటం ఎంత ముఖ్యమో మనకి ఈ ఇన్సిడెంట్ ప్రూవ్ చేస్తుంది. తెలంగాణలో జరిగిన బస్సు ప్రమాదంలో డ్రైవర్ వెనక వైపు కూర్చున్న వారిలో ఎక్కువ మంది మరణించినట్లుగా మనకు తెలుస్తా ఉంది. సో అంటే కుడివైపున కూర్చున్న వారిలో ఎక్కువ మంది మరణించారు, ఎడం వైపున కూర్చున్న వారు మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డారు. అయితే ఇక్కడ మొత్తం 72 మంది ప్రయాణికులతో తాండూరు నుంచి బయలుదేరిన ఈ బస్సును కంకర్ లోడ్తో వెళ్తున్నటువంటి టిప్పర్ ఢీ కొట్టడంతో 20 మంది మరణించారు. అసలు దీనికి కారణం ఏంటంటే హెవీగా ఉంటుంది ఆ ట్రక్, ఎందుకంటే కంకర్తో ఉంటుంది కాబట్టి. ఈ 20 మందిలో ఎక్కువ మంది కుడివైపున అంటే డ్రైవర్ వెనక వైపు ఉన్నవారని ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షులు కూడా తెలిపే సందర్భం ఉంది. కొందరైతే బస్సు మిస్ కావడంతో వేరే బస్సును ఆశ్రయించి ప్రాణాలు కాపాడుకుంటున్నారని కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం బేసిక్ గా చూడాల్సింది ఒకటే, ఒక్క నిర్లక్ష్యం అందరినీ బలి తీసుకుంది. డ్రైవర్ వెనక వైపు ఉన్న ప్రయాణికులతో పాటు 9 సీట్లలో ఉన్నారట ప్రయాణికులు, వాళ్ళందరూ కూడా మరణించారు. మరికొంతమంది తీవ్ర గాయాలతో బయటపడ్డారు. ప్రమాదానికి గురైన బస్సును చూస్తేనే కుడివైపున ఉన్న వాళ్లే ఎక్కువ మంది చనిపోయినట్లు మనకి తెలుస్తూ ఉంటుంది అక్కడ ఇమేజెస్ చూస్తూ ఉంటే. సో ఇదే నేపథ్యంలో అధికారులు కూడా అదే పాయింట్ ని గుర్తించారు. సోమవారం కావడంతో వివిధ పనుల కోసం హైదరాబాద్ కు బయలుదేరి ఎక్కువ మొత్తంలో జనాలు వెళ్తున్నట్టుగా తెలిసింది. అయితే వారందరినీ కూడా టిప్పర్ రూపంలో మృత్యువు కబళించేసింది. కొందరైతే ఈ బస్సు మిస్ కావడంతో వేరే బస్సులో వస్తూ ప్రాణాలను కాపాడుకున్నారు అని చెప్పి అక్కడ కొంతమంది చెప్తున్నారు. సో బస్సు ప్రమాదంపై సీసీటీవీ ఫుటేజ్ లో షాకింగ్ విజువల్స్ బయటపడ్డాయి. అద్దెతో నడిచే బస్సు ఇది అని చెప్పి తెలిసింది. సో చేవెళ్ల మండలం మిర్జాగూడలో జరిగినటువంటి ఈ భయానక రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టీఎస్ఆర్టీసీ హైర్లో నడిచినటువంటి బస్సు ఇది. సో ఆ డ్రైవర్ పేరు దస్తగిరి బాబా అట. సో TS 34 TA 6354 అని చెప్పి ఈ బస్సు నెంబర్ ఉంది. సో ఈ రోజు ఉదయం 5 గంటల సమయంలో తాండూరు బస్ స్టాండ్ నుంచి బయలుదేరింది బస్సు. సుమారు 6:15 సమయంలో మిర్జాగూడ సమీపంలోకి రాగానే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తా ఉంది. అధికారులు తెలుపుతున్న వివరాల ప్రకారం ఈ వాహనం అనేది టీఎస్ఆర్టీసీ హైర్డ్ బస్ అట. సో ఈ ఘటన సమయంలో బస్సు కండక్టర్ రాధకు స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. ఆమె వాహనం ఎడం వైపు కూర్చున్నందువల్ల పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకోగలిగిందని పోలీసులు చెప్తున్నారు. చేవెళ్ల బస్సు ప్రమాదంలో మృతుల సంఖ్య ప్రస్తుతం అందుతున్నటువంటి వివరాల ప్రకారం 21 వరకు చేరుకుంది. మిర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదం మాత్రం అందరినీ కూడా షాక్ లో పెట్టేసింది.
ఉదయం 6:30 గంటల సమయంలో 72 మంది ప్రయాణికులు, అంటే ఎంతగా కిక్కిరిసిపోయిందో మనం ఊహించుకోవచ్చు. కానీ అది సేఫ్ గానే బయలుదేరింది, సేఫ్ కండిషన్ లోనే. కానీ కొద్దిసేపట్లోనే పరిస్థితులు మాత్రం భయానకంగా మారాయి. బస్సు వెనక్కి ఎప్పుడైతే గుద్దిందో అప్పుడు బస్సు వెనక్కి సుమారు 50 అడుగుల దూరం వెళ్ళి పడిందట. ఈ ఘోర ప్రమాదానికి ప్రధాన కారణం ప్రస్తుతం అయితే ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యం అని చెప్తున్నారు. అతను రోడ్డు నియమాలను పాటించకపోవడం, తర్వాత స్పీడ్ లిమిట్ ని బాగా క్రాస్ చేసి వెళ్ళటం, తర్వాత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో జాగ్రత్త తీసుకోకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ఇక్కడ ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యం లేదా టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం అనేది హైవే ప్రమాదాల ప్రధాన కారణాల్లో ఒకటిగా మిగులుతూ వస్తుంది. గతంలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తూ వస్తున్నాం. మిర్జాగూడ ఆర్టీసీ బస్సు ఘటనలో ఈ రోజు జరిగినటువంటి ఈ ఘటనలో ట్రక్ డ్రైవర్ తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే బస్సు డ్రైవర్ కూడా కంట్రోల్ చేయలేకపోయాడు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ ప్రమాదం మాత్రం చాలా క్లియర్ గా మనం చూపిస్తుంది ఏంటంటే road safety rules పాటించడం ఎందుకు తప్పనిసరు అని చెప్పి చాలా క్లియర్ గా ప్రూవ్ చేస్తుంది. మరి బస్సు డ్రైవర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు, కొందరు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు కూడా. పోలీస్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది కూడా ప్రస్తుతం ఇప్పుడు రక్షణ చర్యలు అయితే చేపట్టారు. అయితే ఈ రక్షణ చర్యలు చేపట్టిన క్రమంలో కూడా కొంతమంది పోలీసులు గాయమైనట్టుగా తెలుస్తుంది. సో చిన్న నిర్లక్ష్యం అనేది ఎంత ఫటల్ బస్ యాక్సిడెంట్ కి దారి తీస్తుందో కూడా మనం ఇక్కడ క్లియర్ గా చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఘటన మనకి స్పష్టంగా చెప్పే విషయం ఏంటంటే స్పీడ్ వయోలేషన్ అనేది ఎంత ప్రమాదకరమో అని. అధిక వేగం వల్ల డ్రైవర్కు కనీసం రెస్పాండ్ అవడానికి కూడా టైం ఉండదు. బ్రేకింగ్ అనేది ఎస్టిమేషన్స్ తప్పేస్తుంది. ఇంకా ఈ కొలీజన్ ఇంటెన్సిటీ కూడా ఎక్కువ అవుతుంది. మిర్జాగూడ ఘటనలో సరిగ్గా అదే జరిగింది. ట్రక్ డ్రైవర్ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉండటం కూడా ప్రమాదాన్ని మరింత తీవ్రతకు గురి చేసింది. road accident prevention కోసం ప్రభుత్వం ఇప్పటికే కొన్ని చర్యలు కూడా తీసుకుంటుంది. ప్రతి డ్రైవర్కి కూడా అడిషనల్ డ్రైవింగ్ ట్రైనింగ్ ఇవ్వడం, అలాగే ట్రాఫిక్ నియమాలను కఠినంగా అమలు చేయటము, స్పీడ్ గవర్నెన్స్ సిస్టమ్స్ ఏర్పాటు చేయడము, రూట్లో ట్రాఫిక్ స్టాఫ్ని నియమించడం వంటి యాక్షన్స్ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయంటున్నారు ఎక్స్పర్ట్స్. సో మీర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదం మనందరికీ కూడా నిజానికి ఒక లెసన్ లాంటిది. ప్రతి రోడ్డు ప్రయాణంలో మనం కూడా ఇండివిజువల్గా తగిన జాగ్రత్తలు పాటించడం, జాగ్రత్తగా బస్సు డ్రైవర్లు కూడా వాహనాన్ని నడపడం, ఇటువంటివన్నీ కూడా తప్పనిసరి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్గా బాధ్యతగా ఫీల్ అవ్వాలి. కుటుంబాలను, సమాజానికి, లేదంటే ఇవి చాలా ప్రమాదకరంగా పరిణమిస్తున్నాయి. ప్రతి యువకుడు, ప్రతి రోడ్డు ప్రయాణికుడు కూడా ఈ ఘటన ద్వారా చాలా స్పష్టంగా గమనించాల్సింది ఏంటంటే road safety rules పాటించడం, ట్రాఫిక్ రూల్స్ని గౌరవించడం, ప్రతి ఒక్క డ్రైవర్ కూడా బాధ్యతగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం అని చెప్పి మనకు తెలుస్తా ఉంది.